Telangana రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి పది మంది ఎమ్మెల్యేలు గందరగోళంలో ఉన్నారు. వాళ్ళకు సంబంధించినటువంటి పదవులు ఉంటాయా ఊడతాయా అని మరి ఇప్పటికే మరి అయోమయానికి గురవుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఇద్దరు ఎమ్మెల్యేల మధ్య సంభాషణ మరి చర్చనీయాంశంగా మారింది. ఒకసారి ఆ ఇద్దరు ఎమ్మెల్యేలు ఎవరు, వాళ్ళు ఏం మాట్లాడుకున్నారనే అంశాల గురించి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూడొచ్చు, కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యే komatireddy rajagopal reddy ఒకవైపు ఉంటే మరోవైపు చేవెళ్ళ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే కాలే యాదయ్య ఉన్నారు. వీళ్ళిద్దరు మరి ఏం మాట్లాడుకున్నారు అనేది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. యాదన్న, కాంగ్రెస్లోకి ఎందుకు వచ్చినవే? ఈ ప్రభుత్వంలో ఏ పనులు కావు, అనవసరంగా వచ్చినావు నువ్వు, కాలే యాదయ్యతో komatireddy rajagopal reddy. ఇక ఈ మాట అనడంతో సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోయిన ఎమ్మెల్యే కాలే యాదయ్య అంటూ కూడా ఈడు చూడొచ్చు. ఇక కాంగ్రెస్ పార్టీలోకి అనవసరంగా వచ్చినావంటూ చేవెళ్ళ ఎమ్మెల్యే కాలే యాదయ్యను మునుగోడు ఎమ్మెల్యే komatireddy rajagopal reddy ప్రశ్నించారు. కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన ఏం పనులు కావని అనవసరంగా పార్టీలోకి చేరినావంటూ అడిగారు. బుధవారం రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ మండలం రెడ్డిపల్లిలోని తన ఫామ్ హౌస్కు వెళ్తున్న రాజగోపాల్ రెడ్డికి చిలుకూరులోని పెద్ద చెరువు పెద్ద చెరువును పరిశీలిస్తున్న ఎమ్మెల్యే కాలే యాదయ్య మరి కనిపించడంతో ఆయన దగ్గరకు వెళ్ళి పలకరించారు. దీంతో అక్కడికి వెళ్ళిన ఆయన అక్కడ జరుగుతున్న పనుల గురించి తెలుసుకున్నారు. అయితే చిన్న చిన్న పనులు కూడా కాకపోవడంతో ఎమ్మెల్యే కాలే యాదయ్య అసహనం వ్యక్తం చేశాడు. ఇది గమనించిన komatireddy rajagopal reddy, యాదన్న ఎందుకు వచ్చినవే కాంగ్రెస్లోకి, ఈ ప్రభుత్వంలో ఏ పనులు కావు, అనవసరంగా వచ్చినావని చెప్పారు. ఇది విన్న కాలే యాదయ్య సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోయారంట. ఇక komatireddy rajagopal reddy గతం నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్నటువంటి ప్రజా వ్యతిరేక నిర్ణయాలను మరి ఆయన ఖండిస్తున్నటువంటి పరిస్థితులు చూస్తూనే ఉన్నాం. ఈ మధ్య కాలంలో మరి కొంతవరకు కూడా ప్రభుత్వానికి ఆయన కూడా వ్యతిరేకంగానే మాట్లాడుతూ ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ సర్కార్ను, రేవంత్ సర్కార్ను ఎక్కడికక్కడ కూడా ఎండగడతా ఉన్నాడు. ఇది మనకు చాలా క్లారిటీగా అర్థమవుతూ ఉంది. ఈ నేపథ్యంలో మరి ఈయన ఒక ఈయనకు సంబంధించినటువంటి ఫామ్ హౌస్కి వెళ్తున్న నేపథ్యంలో మరి మధ్యలో కనబడినటువంటి కాలే యాదయ్య దగ్గరికి వెళ్ళి మరి ఆయన అసహనానికి గురవుతున్నాడన్న విషయం ఈయనకు తెలిసి, మరి నువ్వు ఎందుకు పార్టీలోకి వచ్చినవే, ఈ పార్టీలో పనులు జరగవట్లేదు, నువ్వు వచ్చేందుకు ఇంత ఇబ్బంది పడుతున్నావు అని కూడా ఆయనను మరి అడిగే ప్రయత్నం చేసిండు. ఇది విన్న కాలే యాదయ్య అక్కడి నుంచి వెళ్ళిపోయినటువంటి పరిణామం అక్కడ చోటు చేసుకుంటా ఉంది. ఎందుకంటే ఇప్పటికే మరి స్పీకర్ దగ్గర వీళ్ళకి సంబంధించినటువంటి మొత్తం కూడా విచారణ జరుగుతూ ఉంది. వీళ్ళు పార్టీ మారిర్రా మారలేదా అని విచారణ జరుగుతుంది. ఈ నేపథ్యంలో కాలే యాదయ్య మరి మొన్న విచారణ హాజరై నేను పార్టీ మారలేదు, నేను బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా అని చెప్తా ఉన్నాడు. మరి ఇక్కడ ఉన్నటువంటి komatireddy rajagopal reddy, నువ్వు పార్టీ ఎందుకు మారినవే, ఈ పార్టీలోకి అనవసరంగా నువ్వు వచ్చినవే, ఈ పార్టీలో పనులు కావట్లేదు అన్నప్పుడు నేనెక్కడ పార్టీ మారినా, నేను బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా అని మరి ఆయన వాక్యాలను ఈయన అక్కడే ఖండియాలి, మరి ఖండించలేదు. సో ఈయన కూడా సైలెంట్గా అక్కడి నుంచి మరి వెళ్ళిపోయిందంటే చాలా క్లారిటీగా అర్థమవుతూ ఉంది. అంటే ఇప్పటికే ప్రజలందరికీ తెలుసు వీళ్ళు అబద్ధాలు ఆడుతున్నారు, పార్టీ మారి మారలేదని చెప్తా ఉన్నారు. ప్రజలకు కూడా అర్థమైపోయింది. వీళ్ళంతా కూడా మరి మళ్ళీ ఎన్నికల్లోకి వస్తే కూడా వీళ్ళకు కనీసం డిపాజిట్లు కూడా దక్కే అవకాశాలు కూడా లేవంటూ కూడా ప్రజలు ఎక్కడికక్కడ చెప్తా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు ఆ రోజు కారు గుర్తును చూపెట్టుకొని మరి గెలిచిర్రు, ఈరోజు అభివృద్ధి కోసం మేము పార్టీ మారినామని చెప్తా ఉన్నారు. చిన్న చిన్న పనులు కూడా కావట్లేదంటూ కూడా ఏదైతే నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఈ పార్టీ మారిన పది మంది ఎమ్మెల్యే మీద అసహనం వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో rajagopal reddy చేసినటువంటి ఏదైతే కామెంట్స్ మీద మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి చర్చ నడుస్తూ ఉంది. ఒకవేళ ఆయన నిజంగానే పార్టీ మారకుంటే rajagopal reddy చేసినటువంటి వాక్యాలను అక్కడనే ఖండించాలి. ఖండించకుండా సైలెంట్గా వెళ్ళిపోయాడంటే చాలా క్లారిటీగా అర్థమవుతూ ఉంది, అక్కడ ఆయన పార్టీ మారినట్టు ఒప్పుకున్నాడు అన్నట్టే. అక్కడ మౌనానికి అర్థం అంగీకారం అన్నట్టే. సో ఆయన సైలెంట్గా వెళ్ళిపోయిందంటే ఒప్పుకున్నట్టే. మరి రాజగోపాల్ అన్న నేను పార్టీ మారలేదే, నేను బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా, మీ కాంగ్రెస్ పార్టీ సరిగ్గా పనిచేస్తలేదని మరి అక్కడ చెప్పనుండే. అక్కడ ప్రెస్ మీట్ కండక్ట్ చేసి మరి చిన్న చిన్న పనులు కూడా అయితలేవు కాంగ్రెస్ సర్కార్లో అని మరి rajagopal reddy ఆయన పార్టీలో ఉండి, ఆయన ప్రభుత్వంలో ఉండి, ఆయన అధికారానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేనే మరి మీడియా ముఖంగా ప్రజల్లో వ్యతిరేకత పెరుగుతుందని చెప్తా ఉన్నాడు, పరిపాలన సరిగ్గా లేదని చెప్తా ఉన్నాడు, పనులు కావట్లేదని చెప్తా ఉన్నాడు. మరి నువ్వు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఎందుకు చెప్పలేకపోతున్నారు మీరు? కాలే అదే ఎందుకు చెప్పలేకపోతున్నారు? పనులు కావట్లేదు, ప్రజల్లో వ్యతిరేకత పెరుగుతుంది, పాలన సరిగ్గా లేదని మీరెందుకు చెప్పలేకపోతున్నారు? మీరు లోపల అసహనం వ్యక్తం చేస్తే కాదు కదా, ఇక్కడ ప్రతిపక్షంలో ఉన్నామని చెప్తా ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతున్నామని చెప్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో మీరు ప్రభుత్వాన్ని ఖండించాలి కదా, ప్రభుత్వాన్ని మరి ప్రశ్నించాలి కదా, ఎందుకు ప్రశ్నిస్తలేరు? అదే పార్టీలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి ఎమ్మెల్యేలే బాజాప్తుగా మరి అవినీతి జరుగుతుందని చెప్తా ఉన్నారు, పనులు కావట్లేదని చెప్తా ఉన్నారు. అక్కడ జరిగేటువంటి నియోజకవర్గాల్లో జరుగుతున్నటువంటి ఏదైతే వ్యతిరేక కార్యక్రమాలను కూడా ఎండగడతా ఉన్నారు ఆ పార్టీ చెందినటువంటి కాంగ్రెస్ ఎమ్మెల్యేలే. మరి మీరు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఎందుకు మరి మీరు ఎక్కడ కూడా వ్యతిరేకిస్తలేరు? అంటే మీరు పార్టీ మారిర్రు అనేది ఇండైరెక్ట్గా ఒప్పుకున్నట్టే కదా. సో పార్టీ మారినామని చెప్తే పదవులు కోల్పోయే అవకాశాలు ఉంటాయి. మళ్ళీ ఒకవేళ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వీళ్ళకి టికెట్ ఇచ్చేటువంటి పరిస్థితులు లేదు, ఎందుకంటే వీళ్ళు మళ్ళీ పోటీ చేస్తే గెలవరు, ఎందుకంటే ప్రజల్లో నమ్మకం కోల్పోయారు, వీళ్ళు విశ్వాసం కోల్పోయారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ గుర్తుతోటి గెలిచే అవకాశాలు ఉంటాయి ఉండవు కాబట్టి వీళ్లకు అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నేత ఇతరులకు ఇస్తారు తప్ప ఈ సిట్టింగ్లో ఉన్నటువంటి ఏదైతే మరి ఎమ్మెల్యేలు పార్టీ మారిన ఎమ్మెల్యేలకు ఎక్కడ కూడా టికెట్లు ఇచ్చే అవకాశాలు ఉండేవి. తిరిగి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్దామంటే అక్కడ వాళ్ళు రానిచ్చేటువంటి పరిస్థితులు లేవు. సో ఇండిపెండెంట్గా పోటీ చేద్దామంటే కనుమరుగా పోయే అవకాశాలు ఉంటే ప్రజలు కూడా ఎవరు కూడా ఆదరించే పరిస్థితులు కూడా ఎక్కడ లేవు. సో ఈ నేపథ్యంలో వీళ్ళంతా కూడా తలకాయలు పట్టుకుంటున్నారంట, మేము అనవసరంగా పార్టీ మారినాం, నోరు తెరవలేకపోతున్నాం, ప్రభుత్వం చేస్తున్నటువంటి వ్యతిరేక పాలనలకు మేమంతా కూడా బలవుతున్నామంటూ కూడా వాళ్ళంతా కూడా మరి నోరు కొరుక్కుంటున్నారంట, చెవులు కొరుక్కుంటున్నారంట. ఎందుకంటే ఈ కాలే యాదయ్య ఒక్కడే కాదు, ఈ పార్టీ మారినా ఇంకా తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఎవరైతున్నారో వాళ్ళంతా కూడా కాంగ్రెస్ పార్టీ గుర్తు నుంచి పోటీ చేస్తేనేమో వాళ్ళు టికెట్లు ఇచ్చే అవకాశాలు కూడా కనబడతలేవు. ఎందుకంటే వీళ్ళు ఆ పార్టీలో గెలిచిర్రు కానీ ఈ పార్టీలో గెలిచే అవకాశాలు లేవు. వీళ్ళు ప్రజల్లో కూడా పూర్తి మొత్తంలో విశ్వాసం కోల్పోయారు. సో వీళ్ళకు టికెట్లు ఇస్తే గెలుపు చాలా తక్కువ అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇచ్చే అవకాశాలు ఉండవు. మరో పక్క చూసుకుంటే ఇప్పటికే సర్వేలు కూడా చెప్తా ఉన్నాయి, ఒకవేళ ఉప ఎన్నికలు కనుక వస్తే కాంగ్రెస్ పార్టీ ఏ అభ్యర్థి నిలబెట్టినా కూడా గెలిచే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయంటూ కూడా తేట తెల్లం చేస్తూ ఉన్నాయి. మరోపక్క మరి వీళ్ళు బీఆర్ఎస్ పార్టీకి వెళ్దామంటే వాళ్ళు రానిచ్చే అవకాశాలు లేవు. వాళ్ళు మొత్తం కూడా వీళ్ళకు అడ్డుగోడలు నిర్మించమని చెప్తా ఉన్నారు, అస్సలే రానిచ్చే అవకాశాలు లేవని చెప్తా ఉన్నారు. సో బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా క్లోజ్. ఎటు చూసినా వీళ్ళకు పూర్తి మొత్తంలో ఎటు చూసినా కూడా మరి వెనుక చూస్తే నుయ్యి, ముందు చూస్తే గొయ్యి అన్నట్టే కనబడతా ఉంది. కానీ ఆ నేపథ్యంలో వీళ్ళంతా కూడా మరి వీళ్ళంతా కూడా లోపల కాంగ్రెస్ పార్టీ మీద అసహనం వ్యక్తం చేస్తూ ఉన్నారంట. సో ఈ పది మంది పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఎవరైతున్నారో వాళ్ళు ఇప్పటికి కూడా మరి మేము పార్టీ మారినామని ఒప్పుకోవట్లేదంట. వీళ్ళు ఎక్కడ కూడా మరి అధికార పార్టీ అధికారిక కార్యక్రమాలకు హాజరవుతూ ఉంటారు. అది ఎవరు కూడా మరి దాన్ని ఎవరు కూడా అడ్డం చెప్పే అవకాశాలు ఉంటాయి. సో మరి ప్రధాన ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నుంచి మీరు గెలిచి ఎక్కడ కూడా ఆ పార్టీ కార్యక్రమాలకు ఎక్కడ కూడా హాజరు కాలేదు. అసెంబ్లీలో కూడా మీరు కూర్చేటటువంటి ఏదైతే సీట్లు ఉంటాయో అవన్నీ కూడా మీరు అధికార పక్షం వైపు కూడా కూర్చుంటున్నారో అందరూ తెలిసిన విషయమే. కండువా కప్పుకున్నారు, అది కాంగ్రెస్ పార్టీ కండువా కాదు, అది చేతి గుర్తు లేదా అని చెప్తా ఉన్నారు. మరి రేవంత్ రెడ్డి కూడా చేతి గుర్తు లేని కండువానే వేసుకుంటున్నాడు. మరి ఆయన కూడా ఇప్పుడు కూడా పార్టీ మారిండా మారలేదా? మరి బీజేపీ పార్టీలు ఉన్నారని కొంతమంది అంటున్నారు, ఇంకో పార్టీ అని కొంతమంది అంటున్నారు, ఆయన కాంగ్రెస్ పార్టీలు ఉన్నాడా అనేది కూడా కొంతవరకు అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో మరి వీళ్ళు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోలేదు అన్నప్పుడు వీళ్ళు బీఆర్ఎస్ పార్టీ వైపు ఉండి మరి ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి, ప్రజల కొరకు వీళ్ళు కొట్లాడాలి. ఎక్కడ కూడా కొట్లాడిన దాఖలు లేవు. ప్రభుత్వం చేస్తున్నటువంటి పనులన్నింటిని కూడా వీళ్ళు సమర్థిస్తూ ఉన్నారు. హైడ్రా కావచ్చు, మూసి కావచ్చు, లగచర్ల కావచ్చు, ఎక్కడ కూడా ఏ సందర్భంలో కూడా వీళ్ళు వచ్చి మరి ముందుకొచ్చి మరి వీళ్ళు ఖండించే ప్రయత్నం చేయలేదు. సో వీళ్ళంతా కూడా పార్టీ మారి ప్రజలను మభ్యపెట్టే పనులు వీళ్ళు చేస్తూ ఉన్నారు. వీళ్ళు పదవులు కాపాడుకోవడానికే పదే పదే ప్రయత్నిస్తున్నారు తప్ప మా నియోజకవర్గాలను పూర్తి మొత్తంలో గాలి కొదిలేసిర్రు అనేది వాస్తవంగా అందరికీ తెలిసిపోయింది.